ప్రతిదీ చేయలేడు. చూడ్డానికి ఎవ్రీథింగ్ is impossible అనిపిస్తుంది, ఏది సాధ్యపడదు అని అనిపిస్తుంది, అన్నీ అసాధ్యమే అనిపిస్తుంది. లోకుమారి గారు అన్నీ అసాధ్యమే అనిపిస్తుంది. అయితే మనిషి సాధనమున పనులు సమకూడు ధరలోన. మనిషి అట సాధనం అంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ఎప్పుడైతే మనిషి చేయడానికి యోచిస్తాడో, ఆలోచిస్తాడో, ప్రయత్నం చేస్తాడో, సాధనమున పనులు సమకూర్చబడతాయి, సమకూడును ఖచ్చితంగా, అందులో డౌటు లేదు. అందుకని మనం ఏది సాధ్యం కాదు అనకూడదు, అన్నీ సాధ్యమే క్రీస్తులో. హల్లెలూయా. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు. ఇది మర్చిపోకూడదు. సాధ్యమే, అన్ని సాధ్యమే, నా బలముతో అన్ని సాధ్యమే, నా జ్ఞానముతో అన్ని సాధ్యమే అనకూడదు. మరి ఎవరితో సాధ్యము? సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడయుండగా. సాధ్యమే, అన్ని సాధ్యమే నా యేసు తోడయుండగా. అసాధ్యమైనది లేనే లేదు నన్ను బలపరచువాడు, అసాధ్యమైనది లేనే లేదు నన్ను బలపరచువాడు నాతో ఉండగా. దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకి హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. సో మనిషి సమస్తం అసాధ్యమని అనిపిస్తుంది మనిషికి, కానీ ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా సాధించగలుగుతాడు. హల్లెలూయా. పరిపూర్ణుడు అవుతాడు. సో ఏం చేయాలి మనిషి? అందుకని అపోస్తలుడు పౌలు అంటున్న మాట మనం గుర్తు చేసుకోవాలి. పరిపూర్ణులవుటకు సాగిపోదాం. ఏమవడానికి సాగిపోవాలి? పరిపూర్ణులవుటకు. మనం పరిపూర్ణులం సాగిపోదాం అల్లే, పరిపూర్ణులమయ్యి సాగిపోదాం అల్లే. పరిపూర్ణులవుటకు అవ్వడానికి అంటే ఇంకా అవ్వలేదు కనుక. సో పౌలే మాట చెప్పాడు. సో కాబట్టి పరిపూర్ణులవుటకు మనం సాగిపోదాం. హల్లెలూయా. ఈ రాత్రి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ప్రభు బలను సమీపిస్తున్న మనం ఖచ్చితంగా దీవించబడాలి, ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. మనలో ఎవరు కీడు పొందుకోవడానికి వీల్లేదు, మేలే పొందుకోవాలి. అనారోగ్య బారిన పడడానికి వీల్లేదు, ఖచ్చితంగా ఆరోగ్యం పొందుకోవాల్సిందే. మనం శపించబడడానికి వీల్లేదు, మనము దీవించబడవలసిందే. మనం ఆగిపోవడానికి వీల్లేదు, మనం దివిటి ఆరిపోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా మనం వెలుగుతూ వెలిగించబడి ఉంటూ ఉండాలి. మనం సాగిపోతూనే ఉండాలి. ఇది దేవుని ఉద్దేశం, ఇది దేవుని చిత్తం, ఇది దేవుని ఆకాంక్ష. మనం ఖచ్చితంగా నెరవేర్చాలి. అయితే ప్రియులారా, గమనించవలసిన విషయం, ఈ రాత్రి మనం పరిశీలన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎలా ఉన్నాం? దేవుడైతే మనం ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాడు. మనం ఎలా జీవిస్తున్నాం, ఎలా బలాన్ని సమీపిస్తున్నాం? నిజం చెప్పండి, మీ మనస్సాక్షికి నిజం చెప్పండి, మీ మనస్సాక్షిని అడగండి. ఏ విధంగా ఉంటున్నావు? ప్రభు జీవించమన్నట్టుగా ఉంటున్నావా? మరి ఎలా ఉన్నా మనం మన బ్రతుకులు మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే ఎస్ నాకు అనిపిస్తుంది, ఈ శిక్ష పొందుకోవడానికి నేను అర్హుడనే, ఈ బాధలో ఉండడానికి నేను అర్హుడనే, ఈ కష్టం రావడానికి నేను అర్హుడనే, ఇలాగైనా ఉన్నాను అంటే దేవుడి కృప వలన అనిపిస్తుంది. అప్పుడు వరకు నీకు అర్థం కాదు, అప్పటి వరకు ఎంతైనా నీకు అర్థం కాదు. అద్దం ముందుకు వెళ్తే నువ్వు ఎలా ఉన్నావో తెలుస్తుంది, అద్దం ముందుకు వెళ్ళకపోతే ఎలా ఉన్నావో తెలియదు. పూర్వం అద్దం దొరికినప్పుడట ఫస్ట్ ఫస్ట్ నేను నీళ్ళు తాగేటప్పుడు పూర్వీకులు నీళ్ళు తాగేటప్పుడు ఇలా దోషులతో నీళ్ళు తాగుతుంటే భయపడి పారిపోయేవారట. ఏ చెప్పండి ఎందుకు? దోషులతో నీళ్ళు తాగేయడానికి భయపడి పారిపోవడం పని ఉంది. దోషులతో ఏదో రూపం కనపడేది, వాళ్ళకి ఏమో తెలియదు, వాళ్ళ ప్రతిమ అందులో పడుతున్న విషయం వాళ్ళకి తెలియదు. తెలిసేంత వరకు భయపడ్డారు, తెలిసిన తర్వాత ఓ నేనేరా అని అనుకున్నారు. హల్లెలూయా. అద్దం కూడా అంతే, అద్దం కూడా ముందు అలాగే భయపడ్డారట. భార్యాభర్తల మధ్య, కుటుంబం మధ్య ఎన్నో చిచ్చులు పెట్టిందంట అద్దం తెలియని ప్రాంతాల్లో. ఎందుకు? ఎవరికో అద్దం దొరికితే పట్టుకెళ్తే నా మా నాన్న ఇందులో కనపడతాడు అనుకున్నాడు. ఆవిడ అనుకుందంట ఇంకో వ్యక్తి ఎవరో మా ఇలాంటి అనుకుందంట. ఆవిడ చెప్తుంటే ఇంకో మా ఆవిడ లాంటిది ఇంకో ఆవిడ అవుతావు అనుకున్నారు తప్ప వాళ్ళకి అర్థం కాలేదు. కానీ ఎప్పుడు అర్థమైందంటే ఇది అర్థం మన ప్రతిబింబం ఇంట్లో కనపడతాను తెలిసిన తర్వాత అర్థమైంది. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆత్మీయంగా నువ్వు గ్రహింపు కలిగే వరకు కూడా నీ స్థితి ఏంటో అర్థం కాదు. ప్రతి వాడు గుర్తించండి, తను తాను గొప్పగానే అనుకుంటాడు. I'm all right అంటాడు, నేను సరిగా ఉన్నాను అనుకుంటాడు, నేను బాగానే ఉన్నాను అనుకుంటాడు, చాలు అనుకుంటా, ఈ భక్తి చాలు, అబ్బాయి నేను చాలా భక్తి చేస్తున్నానండి అనుకుంటాడు. అంతేనా? ఎప్పుడు ఎవరన్నా అంటే నేను చేసే భక్తి అసలు భక్తే కాదండి అని ఒక అన్నాను. ఎప్పుడు అనుకున్నారు మీరు? మన అర్థం ముందుకు వెళ్ళి చీ జాన్ ప్రసన్న కుమార్ నీ మొహం అంతా చూసుకున్నావా, నువ్వు నీ భక్తి ఎప్పుడు ఇదేం భక్తి అని ఎప్పుడైనా అనుకున్నావా? నేను ఎప్పుడైనా అనుకున్నానా? అనుకో. ఏ సాధ్యమైనంత వరకు మన గురించి మనం గొప్పగానే చెప్పుకుంటాం. ఏ ప్రార్థన చేయమంటే ఫస్ట్ మీకు తెలుసండి, ప్రార్థన చేస్తామండి అంటారు. చర్చికి రావాలని అడిగా, చర్చికి రావడం లేదంటే అబ్బాయి నేను ఎప్పుడు మానేశానండి, మన ఎప్పుడు ఒకసారి మానేశానండి, రోజు మానేస్తారు. ఏంటంటే రోజు మానేస్తారు, అబ్బాయి మన ఎప్పుడు మానేశాను, వెంకటలక్ష్మి గారు అడగండి అలాగంటారు. అంతే కదండి. ప్రతి వారం ఊరు వెళ్తారు, ఎప్పుడు మానేసి మన ఎప్పుడు ఊరు వెళ్ళండి అంటే అందరూ అంతే, చాలా మంది అంతే. అంటే మన గురించి మనం ఏం చేయం చెప్పండి, పర్వాలేదు, ఉన్నది ఏదైనా సరే మనం చెప్పండి, నేను స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మనం రైట్. సో కాబట్టి గమనించండి, మన గురించి మనం అర్థం చేసుకోవాలంటే ఒకటి, నీ తప్పు నువ్వు తెలుసుకోవాలి, నీ తప్పు నువ్వు తెలుసుకోవాలి. నీలో ఉన్న మంచి పక్కన పెట్టు, వెరీ గుడ్, ఉండి ఉండొచ్చు, నీతి ఉండి ఉండవచ్చు, భక్తి ఉండి ఉండవచ్చు, విశ్వాసం ఉండి ఉండవచ్చు, యథార్థత ఉండి ఉండవచ్చు. కానీ ఇంకా పరిపూర్ణుడు అవ్వాలంటే, ప్రభు మెచ్చిన ఆత్మీయ జీవితం కావాలంటే, దేవుడు కోరుకున్నట్లుగా నువ్వు ఆశీర్వదించబడాలంటే ప్రతిదినం నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నేను ఎక్కడ తప్పిపోయాను, నేను ఎక్కడ తప్పిపోయాను ఆలోచించాలి. హల్లెలూయా. ఎంతమంది రెడీగా ఉన్నారు 2025లో? నేను ట్రై చేస్తాను ఈసారి అనాలి. హల్లెలూయా. ట్రై చేయాలి, అప్పుడే పర్ఫెక్ట్ అవుతాం. మనలో ఉన్న మంచినే పట్టుకుంటే మనం చాలా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? చాలా అనిపిస్తుంది. మనలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్నే చూసుకుంటే చాలే ఇంకా ఎంతకన్నా విశ్వాసం ఎందుకు అనిపిస్తుంటుంది. మనలో ఉన్న ప్రార్థన చూసుకున్న చాలే, ఎంతకన్నా ఇంకా ఎవరు చేసేస్తారేటి అని అనిపిస్తూ ఉంటుంది. కాదు కాదు, నీలో ఉన్న బలహీనతలను నువ్వు చూసినప్పుడు బలహీనతలను అధిగమించగలుగుతావు. హల్లెలూయా. తప్పు నెన్నువాడు తమ తప్పు లెరుగడయ్యా. తప్పులు ఎన్నేవాడట, ఇతరులు తప్పులు పట్టుకోవాలనుకునేవాడు ఎప్పుడు కూడా తన తప్పును ఏం చేయడు, ఎరగడు. వద్దు. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి? బెస్ట్ థింగ్ ఏంటంటే నా తప్పు నేను తెలుసుకోవాలి. హల్లెలూయా. ఇది నిజమైన పరిపూర్ణుడు చేసేటువంటి పని. నిజమైన పరిపూర్ణుడు లేక పరిపూర్ణత కొరకు సాగిపోయేవాడు, పరిపూర్ణుడు అవ్వాలి అని అనుకున్నవాడు ఖచ్చితంగా అదే పని చేస్తాడు, అదే పని చేస్తాడు. హల్లెలూయా. సో కాబట్టి పిల్లలు గమనించండి, మనం పోయిన నెల ఒక మాట నేర్చుకున్నాం. ఈ లక్షణాలు ప్రభు రాత్రి భోజనం చేసేటప్పుడు మనలో పరిగణించవలసినటువంటి లక్షణాలు మొదటిది విశ్వాసం అని నేర్చుకున్నాం. మొదటిది ఏంటి చెప్పండి? విశ్వాసం. రెండోది రెపెంటెన్స్ అంటే చెప్పండి. రెండోది ఏంటి? రెపెంటెన్స్ అంటే మారు మనసు లేక పశ్చాత్తాపము అని చెప్పండి. మారు మనసు, పశ్చాత్తాపం. క్రీస్తునందు ఉంటే మనము నూతన సృష్టి, పాతవి గతించను, సమస్తము ఏమవి క్రొత్తగా అంటే సమస్తము క్రొత్తగా. ఇప్పుడు మనకేం కావాలి? మారు మనసు అంటే పశ్చాత్తాపము మనలో ఉండాలి. అనుక్షణము క్రైస్తవుడు పశ్చాత్తాపం చెందాలి. అనుక్షణము క్రైస్తవుడు ఏం చేయాలట? పశ్చాత్తాపము చెందాలి. హల్లెలూయా. పశ్చాత్తాపం కలిగిన వాడు కొన్ని లక్షణాలు ఉంటాయి. పాపమును పాపంగానే చూస్తాడు, తప్పును తప్పుగానే చూస్తాడు తప్ప తప్పును తప్పు కానట్టు చూడు. మారు మనసు కలిగిన వాడు లేక పశ్చాత్తాపము కలిగిన వాడు. రెండవది, పాపం విషయంలో సిగ్గుపడతాడు. తప్పు చేసినప్పుడు తలెత్తు తిరగడు, తిరగలేడు, దించుకుంటాడు. ఎందుకని? తప్పని తెలుసు కనుక. ఎవరికి తెలుసు? పశ్చాత్తాపం చెందాలని హృదయం కలిగిన వాడు, మారు మనసు పొందాలని హృదయం కలిగిన వాడు. అంతేకాదు, ఈ పాపమునకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాడు. పాపము నుండి ఎలాగ దూరంగా ఉండాలి అనుక్షణం కూడా ఏం చేస్తాడట? అనుక్షణము దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాడు. కన్నీళ్ళు విడుస్తుంటాడు. హృదయంలో బాధ అనేది ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది పశ్చాత్తాపమునకు సూచన. అయితే బుద్ధి వచ్చినప్పుడు అని రాయబడింది. ఏమొచ్చిందంట? అదే ఏమొచ్చింది? బుద్ధి అంటే ఏంటి? మారు మనసు పొందాడు అంటే పశ్చాత్తాపము చెందాడు. బుద్ధి వచ్చిందంటే ఈ మాట మారు మనసు, పశ్చాత్తాపము. ఏంటండి? మారు మనసు, పశ్చాత్తాపం. సో చిన్న కుమారుడికి ఏమొచ్చింది? బుద్ధి వచ్చింది. ఎప్పుడు బుద్ధి వచ్చింది? అంతకుముందు ఏమనుకున్నాడు? నేనేం చేస్తున్నా రైట్ అనుకున్నాడు. నా తండ్రి నుంచి ఆస్తి పొందుకోవడం ఇది నా హక్కు అనుకున్నాడు. ఆయన దృష్టిలో కరెక్ట్ లేక రాంగా చెప్పండి? రైట్ రాంగా? రైట్. ఎవరి దృష్టిలో? చిన్నవాడి దృష్టిలో తన తండ్రి దగ్గర నుంచి ఆస్తి తీసుకోవడం రైట్ అనుకున్నాడు. రాంగ్ అని ఎప్పుడు తెలిసింది? బుద్ధి వచ్చినప్పుడు. ఎప్పుడండి? బుద్ధి వచ్చినప్పుడు. తన తండ్రి ఇంటిలో నుంచి బయటకు వెళ్ళిపోవడం రైట్ అనుకున్నాడు, not wrong అనుకున్నాడు. ఎప్పుడు? బుద్ధి రాను. బుద్ధి వచ్చిన తర్వాత తండ్రి ఇంటిలో నుంచి వెళ్ళిపోవడము రాంగ్, తప్పు అనుకున్నాడు, తప్పు అనుకున్నాడు. ఆస్తి పట్టుకుపోవడం అప్పుడు రైట్ అనిపించింది, కానీ తర్వాత తెలిసింది ఇది తప్పు అని. తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ, కుటుంబ ప్రేమ కాదనుకున్నాడు. కాదనుకోవడం తప్పు కాదనుకున్నాడు. కానీ ఎప్పుడు తెలిసింది తప్పు అని? బుద్ధి వచ్చినప్పుడు. హల్లెలూయా. ఏమొచ్చిందట? బుద్ధి వచ్చింది. ఎప్పుడు వచ్చింది? పరిస్థితులు తీసుకొచ్చాయి బుద్ధిని. ఏం తీసుకొచ్చాయి మనిషికి? మనిషికి బుద్ధి వచ్చేది ఎప్పుడు తెలుసు? ఎప్పుడు తెలుసు? పరిస్థితుల వల్లనే, పరిస్థితుల వల్లనే. అందుకనే ఆ పరిస్థితులు మనం వెళ్ళకుండా దేవుడు మనకు ముందే చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. పందుల పొట్టు తిన్న తర్వాత వచ్చింది. తండ్రి ఇంటి ఇల్లు గుర్తుకొచ్చింది. పొట్టుతో తండ్రి ఇంటి దగ్గర ఉన్న భోజనంతో పోల్చుకున్నాడు. అర్థమైంది.
ఇప్పుడు చుట్టూ ఉన్న మనుషులతోనూ తండ్రితో పోల్చుకున్నాడు. తండ్రి ఎలాగోనా యాక్సెప్ట్ చేసేవాడు, చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయరు, ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే నెట్టేస్తారు. ఇప్పుడు అర్థమైంది అయ్యగారికి, ఇప్పుడు అర్థమైంది, తల్లి అంటే అర్థమైంది. ఆకలి ఉన్నప్పుడు తల్లి ఎలా పెట్టేది ఇప్పుడు అర్థమైంది. ఎవరు పట్టించుకునేవాడు లేనప్పుడు అదే బుద్ధి వచ్చిందట. రాత్రి మనకు బుద్ధి వచ్చిందంటే మారు మనసు వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది. అదే రావాలి క్రైస్తవుడికి ఖచ్చితంగా ఉండవలసింది ఏంటో తెలుసండి, మారు మనసు, పశ్చాత్తాపం. మారు మనసు, పశ్చాత్తాపం ఖచ్చితంగా ఉండవలసిందే, ఖచ్చితంగా ఉండాలి. ఉండకపోతే కష్టం. చిన్న కుమారుడిగా రెండు ఉన్నాయి. అప్పుడు ఆలోచిస్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, ఇప్పుడు దాకా నేను చేసింది తప్పు, పరలోకమందున దేవుడికి నా తండ్రికి విరుద్ధంగా నేను పాపం చేశాను అయ్యో అని చెప్పి వెనక్కి వెళ్ళాడు. మారు మనసు పొందాడు, you turn తీసుకున్నాడు, తన మిస్టేక్ తెలుసుకున్నాడు. హల్లెలూయా. అంటే మారు మనసు పొందాడు, పశ్చాత్తాపము అంటే తన తప్పును తెలుసుకున్నాడు, కన్నీళ్ళు విడిచాడు, ఏడ్చాడు, రోధించాడు, రోధించి అందరూ తాగలేదు, వెళ్ళి తండ్రిని అడిగేశాడు. హల్లెలూయా. ఈరోజు అదే మనము మన జీవితంలో ఎన్నో పాపాలు మనం చేస్తుంటాం. నేను పాపని కాదండి అని అనడానికి వీల్లేదు ఎవరు కూడా, అప్పుడు చెప్పలేము. కానీ నేనేం చేశానండి, ఒక ఆయన మన అడిగాను, బాబు బాప్తిసం తీసుకోవచ్చు కదా, ఏసై తెలుసుకున్నావు, రక్షణ పొందొచ్చు కదా అని అడిగాను. అడిగి అంటే ఎందుకంటే ఇప్పుడు అన్నాడు. అదేంటి, శిక్ష నుంచి తప్పించబడాలంటే నువ్వు నమ్మి బాప్తిసం పొందాలి ఖచ్చితంగా. బైబిల్ స్పష్టంగా చెప్పింది, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అంటే నేనేం పాపం చేశాను, నరకానికి వెళ్ళిపోతాను, దేవుడు నన్ను ఎందుకు పంపుతాను అంటాడు. ఏంటంటే నేనేం చేశాను, అంత పాపం ఏం చేశాను, నేను నరకానికి వెళ్ళిపోయేంత, దేవుడు నన్ను నరకంలో తీసుకెళ్ళి కాల్చేసేంత నేనేం చేశాను అన్నాడు. నేను ఏం చేయలేదన్నాను. అవునండి, మీరు మంచివాడు అయి ఉండొచ్చు, కానీ బైబిల్ గ్రంథం ప్రకారంగా మనిషికి జన్మ కర్మ పాపాలు ఉన్నాయి. ఏ పాపాలు? జన్మ కర్మ పాపాలు ఉన్నాయి. మనిషి పుట్టుకతోనే పాపం చేసినవాడు. చెప్పాను అతనికి, అంటే అబద్ధం ఆడాలని మీకు ఎవరైనా నేర్పించారా? మోసం చేయాలని ఎవరైనా నేర్పించారా? పట్టడం, కోపడ్డం ఇవన్నీ ఎవరైనా నేర్పించారని మీకు మీరే ఉన్నాయా లోపల అన్నాను. మీరు ఎప్పుడు కోపడలేదన్నాను, ఇది కోపడలేదని కూడా అన్నాను. మీరు ఎప్పుడు అబద్ధం ఆడలేదు, అబద్ధం ఆడాను. మరి మీరేముంది, జన్మ కర్మ, జన్మ పాపం ఉంది కదా. మీరు పాపం అంటే ఏదో వ్యభిచారం, నరహత్య చేశారు అనుకున్నారేమో. కాదు కాదు కాదు. అసూయ కలిగి ఉంటే పాపం, దేవుడి మాట వినకపోతే ఏంటి పాపం. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించమని బైబిల్ చెప్తుంది. ఆచరించకపోతే పాపం. ప్రార్థించమని బైబిల్ చెప్తుంది, ప్రార్థించకపోతే పాపం. సువార్త ప్రకటన కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి అని దేవుని ఆజ్ఞ. సువార్త చెప్పకపోవడం శ్రమ అన్నాడు. అందుకని అపోస్తలుడైన పౌలు అది పాపమే. ఇలా ఎన్నో ఉన్నాయి. మన మనస్సాక్షిని అడిగితే చెప్పింది. మన కళ్ళు, మన ఆలోచన, మన యొక్క ఉద్దేశములు, మన చేతులు, మన నడకలు ఎన్నో ఎన్నో చేస్తూనే ఉంటాం, అవుట్ చేస్తూనే ఉంటాయి. మనిషి జన్మతః పాపి, మనిషి జన్మతః పాపి. అందుకని చూడండి, పూర్వీకులు అందరూ చెప్పారు, అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి శాంతి అన్నారు. ఏంటంట అసతోమ అంటే అర్థం ఏంటి? మేము అసత్యంలో ఉన్నాం, ఎక్కడికి నడిపించు? ప్రార్థన కాదు, ఒక ప్రార్థన, మంచి ప్రార్థన. మేము అసత్యంలో ఉన్నాం, సత్యంలో నడిపించు. మేము చీకటిలో ఉన్నాం, మమ్మల్ని వెలుగులో నడిపించు. మేము మరణంలో ఉన్నాం, జీవంలో నడిపించు. అప్పుడే మాకు శాంతి, అప్పుడే మాకు శాంతి. యేసే అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నేనే వెలుగు. లోకము నాకు వెలుగు, ఆయన చీకటిలోంచి వెలుగులోకి నడిపిస్తాడు. జీవం అన్నాడంటే మరణంలో నుంచి ఎక్కడ నడిపిస్తాడు? నేను మరణంలో నుంచి జీవంలో నడిపిస్తాడు. నేనే సత్యం అన్నాడు అంటే అసత్యంలో నుండి నేను సత్యంలో నడిపించగలిగింది యేసే మాత్రమే. గట్టిగా చప్పట్లు దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. యేసు ప్రార్థన రైటే, కానీ ఆ ప్రార్థన ఎవరు చేస్తున్నారు? Are you praying to right person? నువ్వు సరైన వ్యక్తికి ప్రార్థన చేస్తున్నావా? ఆ కార్యం చేయగలిగిన వాడికి నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రతిఫలం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు గమనించండి ప్రియులారా, మారు మనసు మనకు కావాలి, పశ్చాత్తాపము మనకు కావాలి. చిన్న కుమారుడు తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, తిరిగి వచ్చాడు తండ్రి దగ్గరికి. అప్పుడు తెలిసింది, అప్పటి వరకు తెలియలేదు. ఇస్రాయేల్ యూదాకి ఎప్పుడు తెలిసింది తను చేసే తప్పని?
ఎప్పుడు తెలిసిందండి? చివరిలో తెలిసింది. యేసు ప్రభువారిని వెండి నాణ్యాలు అమ్మేసిన తర్వాత అర్థమైంది. ఆయన హింసిస్తున్నప్పుడు, ఆయన దూషిస్తున్నప్పుడు చూస్తున్నాడు. ఆయన చంప మీద కొడుతున్నా, ఆయన ఏమీ మాట్లాడటం లేదు. యూదా ఇస్కరియోతు చూస్తున్నాడు, ఆయన గుద్దుతున్నారు, ఆయన మాట్లాడటం లేదు. కోలాలు కొడుతున్నారు, ఆయన మాట్లాడటం లేదు. ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయన మాట్లాడటం లేదు. ముఖం మీద మూసారు, యేసు ఏం మాట్లాడటం లేదు. ఇటు చేస్తున్నారు, ఆయన ఏం మాట్లాడటం లేదు. ఆ యొక్క తోటలో గెత్సెమనే తోటలో అప్పగించడానికి వచ్చాడు ముద్దు పెట్టి. అప్పుడు కూడా ఏమన్నాడు? చెలికాడా అన్నాడు. ఇస్కరియోతు ఏమన్నాడు? మనం ఉంటే ఏమంటాం? నమ్మక ద్రోహి, దుష్టుడా, పాపిష్టి మొఖమా అంటాం, అంటామా? కానీ యేసు ప్రభువారు ఏమన్నా తనను అప్పగించడానికి వచ్చినవాడు. మళ్ళీ అది కూడా ఏం పెట్టాడు? అలా ముద్దు కూడా పెట్టినాం చీ అని చేరదించుకుని అక్కడ తొక్కేస్తామేమో మనం, అంతేనా? చేరదించుకుని అక్కడ తొక్కేస్తాం. బైబిల్ గారు పక్కన పెట్టానా అంటాం మనం. డైలాగ్ ఏం పెడతానంటే పక్కనే బైబిల్ గారు పక్కన పెట్టానంటే ఇంకొకటి కొత్త డైలాగు, నేను క్రైస్తవుని మాట ఒక్కసారి మర్చిపోయానంటే అబ్బా నీ అంతే ఇవ్వద్దే, ఇంకా ఆశలు పోలేదన్నమాట, ఇంకా దుష్టత్వం పోలేదు నీలో, ఇంకా పాత స్వభావం పోలేదన్నమాట. పక్కన పెట్టేస్తే మరి మామూలు అయిపోతావా? అండ్ బైబిల్ పక్కన పెట్టేస్తానంటే మరి ఏమైపోతాడు అతడు? అంటే నీలో ఏం మారలేదు, స్వభావం మారలేదు, స్వభావం మారలేదు. కానీ యేసు ప్రభువు ఏమంటున్నాడు చెప్పండి? చెలికాడా, స్నేహితుడా అని పిలిచాడు. నువ్వు చేయవలసిన పని త్వరగా. యేసు ప్రభు రెడీ అయిపోయారు ఆయన మరణించడానికి. హల్లెలూయా. ఆయన సిద్ధమైపోయారు మరణించడానికి. నువ్వు చేయవలసిన త్వరగా చేసినా అన్నారు. ఇదేంటి అనుకున్నాడు. ముందు భయపడ్డాడు. యేసు ప్రభు ఏం చేస్తారో, ఆయన ఒక గుడ్డలు కలిగించాడు కదా, నా కళ్ళు పోగొడతాడేమో, మొగలు మాటించిన నాలుగు పోతేమో అనుకుంటాడు, చెవులు చెవిచ్చారు కదా, నా చెవులు వినపడమేమో, పక్షవాయువు బాగు చేసిన కాలు చేయబడిపోతేమో అని భయపడుతూ వచ్చాడేమో. కానీ వచ్చిన తర్వాత ఆయన చెలికాడా అంటున్నాడు, నువ్వు చేయవలసిన త్వరగా చేయి అన్నాడు. ఆయన మైండ్ బ్లాక్ అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఇవన్నీ చూశారు, ఆయన కొలాట కొట్టడం చూశారు, ఆయన సిలువకు మేకులేసి దిగొట్టడం చూశారు. యేసు ప్రభు పైగా ప్రార్థన చేస్తున్నారు, తండ్రి వీళ్ళందరినీ శపించేయ్ కాదు. మరి ఏంటి వీరేమి చేస్తున్నారు? వెంటనే పట్టుకుని వచ్చేసే డబ్బులు ఏం చేశాడు? మందిరంలోకి వచ్చి నేను నిర్దోషిని అప్పగించాను తెలుసుకున్నాడు. కళ్ళు తెరువబడ్డాయి. హల్లెలూయా. పశ్చాత్తాపం వచ్చింది. అయితే అతను చేసిన తప్పు ఏంటో తెలుసండి? పశ్చాత్తాపం వచ్చిన అతను చేసిన తప్పని తెలిసి ఊరు పెట్టుకోవడానికి వెళ్ళిపోయాడు. కానీ యేసయ్య దగ్గరకు వచ్చి ఉంటే బాగుండు. ఏం చేయబడు? ఆ యేసయ్య చేర్చుకోండి. హల్లెలూయా. చాలా మంది ఈ దినాల్లో చేసేదే, తను చేసిన తప్పుకు నేను చచ్చిపోతే మంచిదని అనుకుంటాను, నేను చచ్చిపోతే ఇక్కడ అయిపోతాను. No, you should come to Jesus. యేసయ్య దగ్గరికి రావాలి, నిన్ను క్షమిస్తాడు. ఎక్కడైతే తల దించుకున్నావో అక్కడ నువ్వు తల పైకెత్తుకునేలా చేస్తాడు దేవుడు. హల్లెలూయా. నీ అవమానమును, నీ నిందను ఎలా మారుస్తాడు? ముత్యములే మారుస్తాడు. దేవునికి స్తోత్రం. ఖ్యాతిగా మారుస్తాడు ఆయన. అంటారు ఒకప్పుడు అండి ఇలా ఉండేవాడండి, చూడండి ఎంత అద్భుతంగా మారాడు అంటారు ఖచ్చితంగా. హల్లెలూయా. అలా అనాలంటే పశ్చాత్తాపం చెందుతూ ఎక్కడికి రావాలి? ప్రభు దగ్గర రావాలి. హల్లెలూయా. ఇది ఇంకొక శిష్యుడు ఉన్నాడు, కుమారు బుంకాడు వంకనని. కానీ ఏం చేశాడండి? ఆత్మహత్య చేసుకున్నాడు పేతురు? లేదు, పశ్చాత్తాపడి కన్నీళ్ళు విడిచి నేను పాపం చేశాను ప్రభు అని ప్రార్థన చేశాడు. అందుకని యేసయ్య అతను వెతుకుంటూ వచ్చేసాడు. పేతురుని చేపలు పట్టుకుంటూ వెతుకుంటూ వచ్చి లోతుగా నడిపించి కుడివైపు వల వేయి అన్నాడు. హల్లెలూయా. వల వేసి పట్టిన తర్వాత అన్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమించుతున్నావా అన్నాడు. హల్లెలూయా. నువ్వు నన్ను ఏం చేస్తున్నావు? ప్రేమించుతున్నావా? ఎన్నిసార్లు అడిగాడు? 3 సార్లు అడిగాడు. హల్లెలూయా. కదా ఎంత చక్కగా అడిగాడు దేవుడు. ఎందుకని పేతురు మారు మనసు పొందాడు, పశ్చాత్తాపం చెందాడు కనుక అడిగాడు. ఈరోజు ప్రభు మరణించడం కోరుకుంటున్నాడు. ఎస్, నేను పాపిని అనుగ్రహించాడు. దావీదు లాంటి వాడు నేను పాపిని అన్నాడు. నా తల్లి నన్ను పాపంలోనే కన్నదన్నాడు. దానియేలు లాంటి వాడు ఎక్కడ కూడా బైబిల్లో ఏ తప్పు చేసినట్టుగా దానియేలు కనబడలేదు, రాయబడలేదు. కానీ దానియేలు కూడా మేము మా పితరులు పాపం చేసామన్నాడు. అంటే ఒప్పుకున్నాడు. ఎజ్రా ఒప్పుకున్నాడు, నెహెమ్యా ఒప్పుకున్నాడు, యోసేపు ఒప్పుకున్నాడు, యాకోబు ఒప్పుకున్నాడు, అబ్రహాం ఒప్పుకున్నాడు, ఇస్సాకు ఒప్పుకున్నాడు, పౌలు ఒప్పుకున్నాడు, పౌలు నేను ప్రధాన పాపినని అందరూ ఒప్పుకున్నారు. మనం ఒప్పుకోలేకపోతున్నాం. మనలో పశ్చాత్తాపం ఉంటే ప్రభు మన ప్రతి పాపమును కడుగుతాడు. నువ్వు ఎలా మారిపోతావు తెలుసా? శుద్ధ స్వర్ణం వలె మారిపోతావు, పవిత్రంగా మారిపోతావు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఏది లేదంటే ప్రపంచంలో. హల్లెలూయా. దేనికి మించిన ప్రాయశ్చిత్తం లేదట? పశ్చాత్తాపమునకు మించిన నీ తప్పును తెలుసుకుంటే దానికంటే గొప్ప విషయం ఏది లేదట. దాన్ని తెలుసుకున్నా దాన్ని కప్పేసుకోవాలి, కప్పేసుకోవాలి, కప్పేసుకోవాలంటే ఆదాం బ్రతుకులాగా అయిపోద్ది, హవ్వ బ్రతుకులాగా అయిపోద్ది. కానీ పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తం ఏది కూడా లేదు. అసలైన ప్రాయశ్చిత్తం ఏదైనా ఉందంటే పశ్చాత్తాపమే. పశ్చాత్తాపం పడదాం ప్రభు దగ్గర. అప్పుడు మన ప్రతి పాపం యేసే కడిగి మనల్ని శుద్ధీకరిస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రభు అడుగుదాం ఈ రాత్రి, దేవా మాకు సహాయం చేయండి ప్రభా, పశ్చాత్తాపమునకు మించిన ప్రాయశ్చిత్తం లేదని మీరు మాట్లాడినారు. దేవా కృప చూపించండి, కృప చూపించండి. తప్పుపోయిన కుమారుడు ప్రభా తన పశ్చాత్తాపం చెందాడు, మారు మనసు పొందాడు, బుద్ధి తెచ్చుకున్నాడు. ప్రభా నీ సన్నిధానం నుంచి మేము కూడా దూరం అయిపోతున్నాం. అయా నీ సహవాసం నుండి దూరం అయిపోతున్నాం.
అయ్యా మమ్మల్ని క్షమించండి ప్రభా. నువ్వు చేయమన్నది మేము చేయలేకపోతున్నాం, నువ్వు చేయవద్దన్నది మానలేకపోతున్నాం, నీ ఆజ్ఞ ప్రకారం జీవించలేకపోతున్నాం, నీ కట్టడలను అనుసరించలేకపోతున్నాం. అయ్యా మమ్మల్ని క్షమించండి ప్రభు అడిగితే యేసయ్యా నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. రెండు చేతులు పైకి ఎత్తి ప్రభువుని అడుగుదాం. అయ్యా నాకు సహాయం చేయండి ప్రభా, అయ్యా నాకు సహాయం చేయండి. ప్రభు కుమారుడు కన్నీటితో తండ్రి పాదాల మీద పడి అడుగుతున్నారు, బ్రతిమలాడుచున్నారు. యేసయ్య అడుగు, అయ్యా నేను పాపిని ప్రభా, నన్ను క్షమించండి ప్రభా, పవిత్రంగా చేయండి ప్రభా, నీ బలంలో పాలు పొందడానికి అయ్యా నాలో నిజమైన పశ్చాత్తాపము కలిగించండి అయ్యా, కలిగించండి అయ్యా, కలిగించండి ప్రభా, కలిగించండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు. అయ్యా నా కొరకు నలుగొట్టబడ్డావయ్యా, నా కొరకు రక్తం కార్చావయ్యా, నా కొరకు ప్రాణం పెట్టావయ్యా, నా కొరకు లోకానికి దిగి వచ్చావు. నేను పొందవలసిన శిక్షను మీరు పొందారయ్యా, మేము అనుభవించవలసిన వేదన మీరు అనుభవించారు, మేము అనుభవించవలసిన శ్రమ మీరు అనుభవించారయ్యా. మా తలంపుల దోషముల కొరకై నీ శిరస్సు మీద కిరీటం పెట్టబడిందయ్యా. మా శరీరంతో మేము చేయరాని కార్యాలు చెడ్డ కార్యాలు చేయగా అయ్యా ఇదిగో నీ శరీరం అంతా దున్నబడింది ప్రభా, దాని స్థానాలు పొడవగా చేయబడ్డాయి. మా చేతులతో మేము అపవిత్రమైన కార్యములు చేయగా నీ చేతుల్లో మేకులు దిగొట్టబడ్డాయి. మా కాళ్ళతో మేము పరుగులెత్తి కీడు చేయగా వంకర త్రోవలు నడవగా నీ పాదములలో మేకులు దిగొట్టబడ్డాయి. మా నోటితో మేము చిక్కులాడగా, దుర్భాషలాడగా, బూతులాడగా, సరస్వతులాడగా, అబద్ధములాడగా, జగడములు, కొండెములు, సరస్వతులు, చెడ్డ మాటలు మాట్లాడగా నీ నోటికి చేదు చిరకబడింది ప్రభా. మా హృదయం చెడ్డది ప్రభా, నరుని హృదయాలోచన అంతా చెడ్డది, బాల్యదినం నుంచి చెడ్డది. మా హృదయం కపట కేంద్రం, ఘోరమైన వ్యాధి కలది రాత్రి హృదయం. అయ్యా దీన్ని బాగు చేయడానికి ప్రక్కల బల్లెము పోటు పొడవబడింది, గుండెలో దిగబడింది. అయ్యా మా కోసం ఇంత త్యాగం చేస్తే మేము సులువుగా చిక్కుపెట్టు పాపమును విడిచిపెట్టలేకపోతున్నాం, చెడ్డ మాటలు విడిచిపెట్టలేకపోతున్నాం, అపవిత్రమైన మాటలు, పోకిరి చేష్టలు, అయ్యా అసూయ, పగలు, కోపము, క్రోధము, మత్తము, మత్సరము, కామము, విగ్రహారాధన, ధనాపేక్ష, చెడ్డతనము విడిచిపెట్టలేకపోతున్నాం, అహంకారము, గర్వము అయ్యా విడిచిపెట్టలేకపోతున్నాం. తండ్రి మమ్మల్ని శుద్ధీకరించండి అయ్యా. అయ్యా నీ రక్తములో మమ్మల్ని కడగండి ప్రభా. యేసయ్యా నీ రక్తములో కడగండి, యేసయ్యా నీ రక్తములో కడగండి అయ్యా, శుద్ధీకరించండి. ప్రతి వారి స్వరాలు తెరిచి యేసయ్యా నన్ను కడగండి, యేసయ్యా నన్ను శుద్ధీకరించండి. హిమము కంటే తెల్లగా చేయండి ప్రభా, ఈ సొప్పుతో నన్ను కడగండి, నీ రక్తములో నన్ను కడగండి అయ్యా. మీరు పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థత ఇవ్వండి, నా హృదయాన్ని శుద్ధీకరించండి, నన్ను బాగు చేయండి ప్రభా, బాగు చేయండి ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ చెప్దాం, మన పాపములన్నీ సిలువ రక్తంలో కడగబడినట్లు చేతులు పైకెత్తి స్తోత్రం అని చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా, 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 స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా, నీకే స్తుతులు తండ్రి, స్తుతులు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus, thank you. సిల్వలో నాకై యేసు రక్తము, సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము, శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, అమూల్యమైన రక్తము యేసు రక్తము, అమూల్యమైన రక్తము యేసు రక్తము, అమూల్యమైన రక్తము యేసు రక్తము. కృపగలిగిన తండ్రి, నీ మాటను బట్టి స్తోత్రాలు. నిజమైన పశ్చాత్తాపము, మారు మనసు మాకు దయచేయండి ప్రభా. మీకు దగ్గరయ్యే కృప మాకు ఇవ్వండి. ప్రతి పాపము నుండి.